ప్రతిపాదిస్తున్నాను వ్యవసాయ బడ్జెట్ ను సమర్పించే సందర్భంగా ఇందుకు సంబంధించినటువంటి వివరాలను మా సహచర మంత్రి గారు సభకు సమగ్రంగా తెలియజేస్తారు పాఠశాల విద్య ఉన్నత విద్య నైపుణ్యాభివృద్ధి ఉపాధి శిక్షణ విద్యనుద్దేశించి నెల్సన్ మండేలా గారి మాటల్లో ప్రపంచాన్ని మార్చడానికి మీరు ఉపయోగించగల అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం విద్య విద్య అనేది కేవలం భవనాలు పాఠ్య ప్రణాళికలు లేదా పరీక్షలకే పరిమితం కాదు తన బిడ్డ మంచి భవిష్యత్తును సాధిస్తాడనే నమ్మకంతో ఉన్న తల్లి కళ్లల్లో కనిపించే ఆశే విద్య గ్రామీణ ప్రాంతానికి చెందిన ఒక విద్యార్థి వైద్యుడు ఇంజనీరు ఉపాధ్యాయుడు లేదా సివిల్ సర్వెంట్ కావాలని కలలు కనే సంకల్పమే విద్య మా ప్రభుత్వం విద్యను కేవలం పరిపాలనా బాధ్యతగా కాకుండా ఒక నైతిక కట్టుబాటుగా పరిగణిస్తుంది మా దృష్టిలో పాఠశాలలను నిర్మించడం అంటే భవిష్యత్తును నిర్మించడం శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో విద్యా విధానం దృక్పథం లక్ష్య సాధన దిశగా దృష్టి సారిస్తోంది పిల్లలు గ్లోబల్ స్థాయిలో పోటీ పడగల నైపుణ్యాలతో సిద్ధమవుతున్నారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ తీవ్రమైనటువంటి సంస్థాగత వెనుకబాటుకు గురైంది సమగ్ర ప్రణాళిక లేకుండా చేపట్టినటువంటి సంస్కరణలు గందరగోళాన్ని సృష్టించాయి తొందరపాటు నిర్ణయంతో వెయ్యి పాఠశాలను సిబిఎస్ఈ విధానానికి మార్చడం వల్ల సుమారు తొంభై శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత కాలేకపోయారు ఉపాధ్యాయుల సన్నద్ధత లేకపోవడంతో టోఫెల్ కార్యక్రమం విఫలమైంది అమలు సాధ్యా సాధ్యాలు పరిగణలోకి తీసుకోకుండా నాడు ప్రతిపాదించిన ఐబీ పాఠ్య ప్రణాళికలపై ప్రజాధనం వృధా అయింది నాడు నేడు కార్యక్రమంలో పరిపాలన వైఫల్యం కారంగా ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన మౌలిక సదుపాయాల పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి జూన్ ఇరవై నాలుగు నుండి మా ప్రభుత్వం విద్యారంగంలో సమగ్ర ఫలితాలపై దృష్టి కేంద్రీకరించిన సంస్కరణలను ప్రారంభించింది తల్లికి వందనం మనబడి మన భవిష్యత్తు డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పారిశుధ్యం మరియు నిర్వహణ విధులు పాఠ్యపుస్తక పాఠ్య ప్రణాళిక మార్పులు డిజిటల్ లెర్నింగ్ ఉపాధ్యాయుల సామర్థ్య వృద్ధి పరిపాలన పునర్వ్యవస్థీకరణ వంటి ప్రధాన కార్యక్రమాల ద్వారా అభ్యాసన సామర్థ్యాలను ఫలితాలను మరియు గ్లోబల్ పోటీ తత్వాన్ని మెరుగుపరచడంపై దృష్టి సారించాం లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ టు కింద కేజీ టు పీజీ విద్యా సంస్కరణ నమూనాను ప్రారంభించాం సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదు ఇరవై ఆరులో లో ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకంలో పథకం క్రింద ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల చొప్పున అందజేసి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు లాభం చేకూర్చడం జరిగింది పరిపాలనా పారదర్శకతను మెగా పేరెంట్ టీచర్ సమావేశాలు పాఠశాల స్టార్ రేటింగ్ వ్యవస్థ సమాజ భాగస్వామ్యం ద్వారా బలోపేతం చేశాం అనేక సంవత్సరాలుగా వేలాది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉండేవి మెగా డిఎస్సి ఇరవై ఐదు ద్వారా నోటిఫై చేసిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులలో పదహైదు వేల తొమ్మిది వందల నలభై యొక్క ఉపాధ్యాయ పోస్టులను విజయవంతంగా భర్తీ చేశాం ఉపాధి గౌరవం మరియు అవకాశాలను సృష్టించినప్పుడే వృద్ధికి అర్థం ఉంటుంది భవిష్యత్తు ఉపాధి అవసరాలకు అనుగుణంగా సమగ్ర నైపుణ్యాభివృద్ధి వ్యవస్థను రూపొందిస్తున్నాం విద్య మరియు పరిశ్రమలు మరియు అభివృద్ధి చెందుతున్న సాంకేతిక రంగాల మధ్య సమన్వయంపై దృష్టి సారించాం ప్రత్యక్ష అనుభవాన్ని కల్పించేందుకు అన్ని ప్రభుత్వ ఐటీఐలు నూట అరవై ఏడు పరిశ్రమల భాగస్వామ్యంతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి ఈ ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల నూట ఎనభై ఎనిమిది మంది శిక్షణార్థులు పరిశ్రమల్లో ప్రత్యక్ష శిక్షణ పొందగా ప్రభుత్వ ఐటీఐ విద్యార్థుల్లో తొంభై ఎనిమిది శాతం మందికి నియామకాలు లేదా అప్రెంటిస్ అవకాశాలు పొందారు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి నేను ఈ క్రింది విధంగా కేటాయింపులను ప్రతిపాదిస్తున్నాను పాఠశాల విద్యాశాఖకు ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అందులో ప్రజా పాఠశాలల మౌలిక వసతుల అభివృద్ధికి పదహైదు వందల కోట్లు ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణ శాఖకు పన్నెండు వందల ముప్పై రెండు కోట్లు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ముఖ చిత్రం రూపాంతరం చెందుతోంది ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మూడు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది ఎన్నికైన ప్రతినిధులు మరియు కార్యనిర్వాహకులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్ దేశ వ్యాప్తంగా ప్రథమ స్థానాన్ని సాధించింది ఆగస్టు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు అమల్లో ఉన్న జల్ జీవన్ మిషన్ కింద గత ప్రభుత్వం మొత్తం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల ప్రాజెక్టు వ్యయంలో కేంద్ర స్వా భాగస్వామ్యం లభించిన నిధుల్లో కేవలం రెండు వేల రెండు వందల యాభై ఐదు కోట్లను మాత్రమే వినియోగించింది ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్రం నుండి అతి తక్కువ కేటాయింపులు వచ్చినప్పటికీ ఛత్తీస్గఢ్ జార్ఖండ్ గుజరాత్ ఒడిస్సా వంటి రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువగా ఖర్చు చేశాయి మా ప్రభుత్వం ఈ పథకాన్ని పునరుద్ధరించేందుకు ముందడుగు వేసింది మా విజ్ఞప్తిని స్వీకరించి పథకం గడువుని ఇరవై ఎనిమిది వరకు పొడిగించిన భారత ప్రభుత్వానికి మా కృతజ్ఞతలు దీర్ఘకాలిక స్థిరత్వ సమస్యలను పరిష్కరించడంతో పాటు వంద శాతం కవరేజీని సాధించేందుకు ఉపరితల జల ఆధారిత మల్టీ విలేజ్ స్కీమ్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని పునర్వ్యవస్థీకరించాము ప్రతి వ్యక్తికి యాభై ఐదు లీటర్ల తాగునీటి సరఫరాను చేసే విధంగా దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతోంది గ్రామీణ అనుసంధానతను బలోపేతం చేస్తూ నాలుగు వేల కిలోమీటర్లకు పైగా గ్రామీణ రహదారుల పనులు చేపట్టడం జరిగింది వీటిలో అనేక పనులు పూర్తి చేయడం జరిగింది మిగతా పనులు ముగింపు దశలో ఉన్నాయి దీని ద్వారా దూర ప్రాంతమైనటువంటి గ్రామాలలో మార్కెట్ ప్రాప్తి ఆదాయ వృద్ధి మరియు ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతోంది సాస్కీ కింద రెండు వేల నూట ఇరవై మూడు కోట్లను కేటాయించడం జరిగింది ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి పంచాయతీ రాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకి శాఖకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లను కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను పర్యావరణం అటవీ విజ్ఞాన శాస్త్రం సాంకేతిక శాఖ రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్య కాలంలో పరిపాలన వైఫల్యాల కారణంగా ఎర్ర చందనం అక్రమ రవాణా అక్రమ గనుల తవ్వకం అటవీ భూముల ఆక్రమణ వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి ఆంధ్రప్రదేశ్ ను హరితాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడం మా లక్ష్యం రెండు వేల ముప్పై నాటికి ముప్పై ఏడు శాతం మరియు నలభై ఏడు నాటికి యాభై శాతం పచ్చదనం సాధించే దిశగా అటవీ సంపదను స్థిరంగా నిర్వహించడం ఎడారీకరణను ఎదుర్కోవడం వంటి చర్యలను అమలు చేస్తాం వ్యూహాత్మక పర్యావరణ రక్షణ వలయంగా గ్రీన్ కవర్ వాల్ ఆఫ్ చేయనున్నాం ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి పర్యావరణం అటవీ విజ్ఞాన శాస్త్రం సాంకేతిక శాఖకు ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలను కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను పట్టణాభివృద్ధి అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద నూట పదకొండు పట్టణ స్థానిక సంస్థల్లో మొత్తం ఐదు వందల ఆరు ప్రాజెక్టులు అమల్లో ఉన్నాయి అదనంగా యుఐడిఎఫ్ ఏఐబీ సహకారంతో చేపట్టినటువంటి ప్రాజెక్టులు కూడా పురోగతిలో ఉన్నాయి ఈ ప్రాజెక్టులన్నింటికి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం ఆ సందర్భంలో రెండు సంవత్సరాల వ్యవధిలో యుడిఎఫ్ కింద ఆంధ్రప్రదేశ్ కు అదనంగా నాలుగు వేల కోట్లను మంజూరు చేయడంలో సహకరించిన గౌరవ కేంద్ర ఆర్థిక మంత్రి గారికి మా కృతజ్ఞతలు పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే స్వర్గీ ఎన్టీ రామారావు గారు ఆహార భద్రతా ప్రాధాన్యతను గుర్తించారు అదే స్ఫూర్తితో మా ప్రభుత్వం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను నిర్వహిస్తోంది రెండు వేల మార్చి నాటికి వాటి సంఖ్యను రెండు వందల డెబ్బై ఐదుకు పెంచి అతి పేద ప్రజలకు కూడా తగిన ఆహారం అందుబాటులో ఉండేలా చేసి ఆకలిని నివారించడమే మా లక్ష్యం విశాఖపట్నం మరియు